నమస్కారం, SNNEWSకి స్వాగతం. మచిలీపట్నంలోని జిల్లా పరిషత్ కన్వర్షన్ హాల్ నందు జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర ప్రసంగించారు. ఈ సమావేశానికి హాజరైన అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ కృష్ణా జిల్లాను రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలపాల్సిన ఆవశ్యకత ఉందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు.
మీ అందరికీ ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక మంచి మ్యాండేట్ని ప్రజలు దాదాపు 93 to 95% మ్యాండేట్ని మరి కొత్త ప్రభుత్వానికి ఇచ్చారు. ఎన్నో ఆశలతో ఇచ్చారు, ఎన్నో బాధల నుంచి వాళ్ళు బయటపడాలనే ఉద్దేశంతో అది మీ అందరికీ తెలుసు జరిగినటువంటి ఎన్నికల విధానం కానీ, అటువంటి గురుతర బాధ్యత మనందరి పైన ఉంది. గతంలో జరిగినవన్నీ మనం పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే జిల్లా విభజన కూడా జరిగింది. ఇప్పుడు ఇటు చూస్తే మనకి కృష్ణా జిల్లా 7 నియోజకవర్గాలు, అటు ఎన్టీఆర్ జిల్లా 7 నియోజకవర్గాలు, అటు ఏలూరులో ఉన్నటువంటి 2 నియోజకవర్గాలు కలిపి మొత్తం 16 నియోజకవర్గాల్లో 16కి 16 ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సభ్యులు ఉన్నారు. మరి ఇవాళ చాలా పెద్ద ప్రాంతం ఇది, ముఖ్యంగా వ్యవసాయ రంగం, అలాగే మనకి తీర ప్రాంతం ఎక్కువ ఉంది. దానివల్ల తాగునీటికి కూడా సమస్యలు ఉన్నాయి, సాగునీటికి సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు మన ఆక్వా రంగం కానీ వ్యవసాయ రంగంలో కానీ ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అనేక కష్టాలు ఇబ్బందులు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఒక పక్కేమో పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి మచిలీపట్నం పోర్టు నిర్మాణం ఇంకా వేగవంతంగా పరిగెత్తించాలి. ఇవాళ అనేక సంస్థలు
మొత్తం కలిపి నుంచోబెట్టండి, నుంచోబెట్టండి. కలెక్టర్ గారు.
ఇటు వచ్చే, ఇటు వచ్చే.